Hi friends, good morning. ఈరోజు ఉప్మా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్లో గోళంలో కొద్దిగా ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని రవ్వ బాగా వేయించుకోవాలా. ఇలా రవ్వ బాగా మీడియం ప్లేయర్ రావాలి, మీడియం ప్లేయర్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలా. గోల్డ్ కలర్ లేక వచ్చా రావాలి. మన రవ్వ వేగినాక రవ్వ పక్క తీసుకోవాలి. మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లో ఇవి వచ్చేసి టమోటా ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. కరివేపాకు, పచ్చిమిర్చి, ఇవి ఆవాలు, దినుసులు, శనగపప్పు, పచ్చిమిర్చి, ముంతమాడిపప్పు కొద్దిగా బాగా వేగాలి ఇవి. నెక్స్ట్ టమోటా ఆనియన్ కట్ చేసుకున్నాం కదా, అవి వేసేసుకోవాలి. కరివేపాకు వేయలేదు, కరివేపాకు వేద్దాం. నెక్స్ట్ ఇవి వేసేసుకున్నాం టమోటా ఆనియన్. ఇది బాగా కలుపుకోవాలి, బాగా వేగాలి. అదే కొద్దిగా సాల్ట్, ఉప్పు వేసేస్తున్నాం. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టేసుకోవాలి, బాగా ఉడుకుతాయి తొందరగా. చూద్దాము ఉడికాయో లేదా. ఇంకా కొద్దిగా పచ్చిగా ఉన్నాయి, వేగాలి ఇంకా కొద్దిగా. నెక్స్ట్ ఉప్మా రవ్వ వేసేసుకున్నాం. మీరు కూడా ట్రై చేయండి, ఇలా సూపర్గా ఉంటుంది. మనకు కావాలంటే కొందరు ముందు నీళ్ళు పోస్తారు, కానీ మనం ఉప్మా రవ్వ వేసేస్తున్నాం. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. దీంట్లోకి మనం ముందుగా కాంచి పెట్టుకోవాలి కొన్ని నీళ్ళు, దాంట్లోకి సరిపడా కాంచి పెట్టుకున్నాం మనం. ఇలా చేస్తే టేస్టీగా వస్తుందంట ఉప్మా. మీరు కూడా ట్రై చేసి నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇలా కొద్దిసేపు బాగా మగ్గనివ్వాలి రవ్వ, ఒక థర్టీ టెన్ మినిట్స్ అలా ఫైవ్ మినిట్స్. ఇప్పుడు కాంచి పెట్టుకున్నాం కదా వాటరు, అవి దీంట్లో వేసేసుకున్నాం మనం కడాయిలో. ఇలా బాగా కలుపుకోవాలి, ఉండలు రాకుండా బాగా కలుపుకోవాలి.
చూడండి కూడా కుతకుతలాడుతుంది, వేడి నీళ్ళు కదా. వాటర్ సరిపోలేదు, కొద్దిగా లైట్గా వేసుకుందాం, ఎందుకంటే ఉప్మా రవ్వ ఉడకాలి కదా. కొద్దిగా ఐదు నిమిషాలు మూత పెట్టేసుకుంటే అదే ఉడికిపోద్ది. ఇంకా ఉప్మా రెడీ అయిపోయినట్టే. మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అలా మూత పెట్టేసుకుందాం. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉప్మా రెడీ అయిపోతుంది. చూద్దామా? చూడండి ఫ్రెండ్స్, ఉప్మా రెడీ అయిపోయింది. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి friends. Please support me. Upma ready అయిపోయింది, ఇంక పెట్టేసుకొని తిందాము. మీరు కూడా రండి. Bye friends.